ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంతో అభిమానించిన రాజకీయ నేతల్లో వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఒకరు. వైఎస్ఆర్ పూర్తి పేరు ఎడుగూరి సందిటి రాజశేఖర్ రెడ్డి కాగా ఆయన పేద ప్రజల గుండె చప్పుడుగా నిలిచారు. పాదయాత్ర చేసి ప్రజల కష్టాలను తెలుసుకుని కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో అధికారంలోకి తీసుకువచ్చిన వైఎస్ఆర్ తన మార్కు పాలనతో ప్రజల మనసులను గెలిచారు. ప్రజలకు మేలు చేసే సంక్షేమ పథకాలని మరి ప్రజల్లోకి తీసుకువచ్చి వాటిని అమలు చేసి ఆయన మేలు చేశారు. వైఎస్ఆర్ మన మధ్య లేకపోయినా ఆయన అమలు చేసిన పథకాలు మాత్రం ఇప్పటికీ అమలవుతూ వస్తున్నాయి. ఉమ్మడి ఏపీ రాజకీయ చరిత్రలో ప్రత్యేక స్థానాన్ని ఇచ్చారు. మరి చిరస్థాయిగా నిలిచిపోయే పథకాలను అమలు చేసిన వైఎస్ఆర్ తన దృష్టికి వచ్చిన ప్రతి సమస్యను మరి ముందు చూపుతో పరిష్కారం చేసేవారని పొలిటికల్ వర్గాల్లో మరి వినిపిస్తోంది. వైఎస్ఆర్ చేసిన మంచి పనుల గురించి అప్పట్లో కథలు కథలుగా చెప్పుకునేవారు. మరి స్వతహాగా డాక్టర్ అయిన వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఎన్నో లక్షల మంది ప్రాణాలను నిలబెట్టారు. 108 అంబులెన్స్ల ద్వారా వేగంగా ఆపదలో ఉన్న వాళ్లను హాస్పిటల్లో చేరేలా చేసి సరైన సమయంలో చికిత్స అందేలా చేయడంలో వైఎస్ఆర్ ముఖ్య పాత్ర పోషించారు. రైతులకు మరి సున్నా వడ్డీ రుణాలను అమలు చేసి వైఎస్ రాజశేఖర రెడ్డి రైతు బంధు విధిగా మరి పేరు సొంతం చేసుకున్నారు. వైఎస్ఆర్ ఒక్కరేనని, అలాంటి మహానేత మళ్లీ పుట్టాలని, వైఎస్ఆర్ను ఎంత ప్రశంసించినా తక్కువేనని సోషల్ మీడియా వేదికగా కామెంట్లు వ్యక్తమవుతూ ఉండడం మరి గమనార్హం. రుణమాఫీ పథకాలన్నీ అమలు చేయడంతో పాటు విద్యుత్ బకాయిలను మాఫీ చేసిన వైఎస్ఆర్ రైతులకు ఉచిత కరెంటు మరి కూడా మరి తొలి సంతకం పెట్టారు మన వైఎస్ఆర్ గారు. ఫీజు రీయింబర్స్మెంట్ మరి జలయజ్ఞం టు 2 రూపాయలకే బియ్యం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఐటీలు మరి ఇలా వైఎస్ఆర్ అమలు చేసిన పథకాల గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది అంటూ కూడా ఎన్నో విషయాలైతే చెప్పుకొస్తున్నారు. అయితే ప్రస్తుతం వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు మరి మరణించిన తర్వాత ఎంతో ఆవేదనకి గురయ్యారు వైఎస్ జగన్ గారు. అయితే ఈ తరుణంలోనే తన తండ్రికి మరి తన తండ్రి సమాధి వద్దకు చేరుకొని మరి ఎంతో ఎమోషనల్ అయిపోతున్నారట వైఎస్ జగన్ గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త ఎంతో వైరల్గా మారుతున్నాయి.